77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఎన్నికల ముందు అంగన్వాడీ ఉద్యోగస్తులకు హామీలు ఇచ్చిన ముఖ్యమంత్రి నెరవేర్చాలి. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మాకిరెడ్డి రామునాయుడు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డివిజన్ కార్యాలయం గొలుగొండలో అంగన్వాడీ కార్యకర్తల దీక్షకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సంపూర్ణమైన మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మాకిరెడ్డి రామునాయుడు మాట్లాడుతూ, ఎన్నికల ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలకి వారి డిమాండ్ల మేరకు హామీలు ఇచ్చి చెయ్యి దులుపుకునే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంగన్వాడీ కార్యకర్తలకు వారి డిమాండ్లను నెరవేర్చే వరకు ఈ దీక్ష సమ్మె ఆపకుండా ప్రభుత్వాలు దిగివచ్చేంత వరకు ఉద్యమ పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, సిపిఎం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొత్త కోరికలేమి కోరలే, మనమేమి గొంతమ్మ కోరికలేమి కోరలేదు. వాస్తవంగా గత 2019 ఎన్నికలలో ఏదైతే ప్రతి గ్రామానికి వచ్చి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి హామీల్ని మాత్రమే మనం అడుగుతా ఉన్నాం తప్ప మనమేమి కొత్త కొత్త గొంతమ్మ కోరికలు కోరట్లేదు. నిజానికి ఈవేళ అన్ని ఉద్యోగాల కన్నా ఈ అంగన్వాడీ ఉద్యోగాలకే చాలా పని ఒత్తిడి పెట్టడం అనేటువంటిది జరిగింది. పెట్టడం అన్న పని ఒత్తిడితో పాటు తగినంత వేతనం కూడా ఇవ్వాలి కదా. రోజు రోజుకి నిత్యావసర వస్తువులు పెరిగిపోతూ ఉన్నాయి, గ్యాస్ ధరలు. ఎవ్వరు కూడా ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించాలనే దాని మీద ఎవరూ మాట్లాడటం లేదు. కేవలం ఒక కుర్చీ రాజకీయం మాత్రమే చూసుకుంటా ఉన్నారు, కుర్చీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు తప్ప నిజంగా ఈవేళ ప్రజలంతా చాలా రాష్ట్ర వ్యాప్తంగా అల్లాడిపోతా ఉన్నారు. ఈ కరువు కోతలు కూరుకుపోతా ఉన్నారు. అందులో భాగంగానే మన అంగన్వాడీలు కూడా మనం చేస్తున్నటువంటి పనికి తగిన వేతనం ఇవ్వాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం తప్ప అంతకు మించి మనం ఏమి గొంతమ్మ కోరికలు కోరలేదు. కాబట్టి నువ్వేదైతే ఎన్నికల ముందు మనకి చేస్తానని హామీ ఇచ్చావో అవన్నీ చేయాలి. అలాగే మనకి పని ఒత్తిడి కూడా తగ్గించాలి. మనకి ఏదైతే మన నిబంధన వాళ్ళుగా మన పని విధానం ఎలా ఉందో అంతవరకు మన చేత పని చేయించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మన ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో డిమాండ్స్ అన్నీ కూడా మనం సాధించుకునే వరకు అందరూ ఐక్యంగా ఉండి ఎవరైనా ఆరోగ్యం బాగోక రాలేకపోతే వాళ్ళు మినహాయింపు ఇవ్వాలి తప్ప ఏ ఒక్కరూ కూడా ఇంటి దగ్గరుండి ఏదో అబద్ధం చెప్పి ఈ సమ్మెకి రాకుండా ఉండడం అనేటువంటిది ఉండడం అనేది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరూ కూడా సమ్మెలో పాల్గొని మనం ఏ అయితే డిమాండ్స్ పెట్టామో ఆ డిమాండ్స్ అన్నీ కూడా ఇలా అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మెట్టు దిగొచ్చి మన కోరికలు నెరవేర్చిన తర్వాతే మన సమ్మెని విరమించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీకు ఖచ్చితంగా సిఐటియు ఏఐటీయూసీ ఖచ్చితంగా మాకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.